మావా బా, మన ఇండియాలో అయితే క్లైమేట్ వాన పడుతుంది, ఈడైతే ఘోరంగా ఎండ అయితే వేస్తుంది. మా మనకైతే ఇప్పుడు ఒక వీడియో చూపిద్దామని చెప్పేసి వచ్చేసిన. ఏమంటే మనకైతే ఇక్కడ ఘోరంగా ఒక సీన్ అయితే చూపిస్తా. మన ఇండియాలో పార్కింగ్ చేసుకోవాలంటే మనకు స్థలం దొరకదు అనమాట. ఈడ మనకైతే ఈడ స్థలం చూపిస్తా ఎట్లుంటుందో పార్కింగ్ చేసుకోవడానికి. ఇది చూశారు కదా, ఇది జమియా అన్నమాట. దీన్ని చూడండి ఇప్పుడు ఈ ఈ జమియా ఉండేది ఇంత, దీనికి పార్కింగ్ ఎంత పెద్దది తెలుసా? ఇదంతా పార్కింగ్, ఇది మసీద్ పార్కింగ్, ఇదంతా పార్కింగ్, ఈ రెండు లైన్లు ఇదంతా పార్కింగే, ఇదంతా పార్కింగ్ అనమాట. చూస్తే ఇది ఇంత చిన్న జమియా అంటే, జమియా అంటే సూపర్ మార్కెట్ అనమాట. ఇంత చిన్నదానికి ఇంత పెద్ద పార్కింగ్ ఇడ. అది కథ, వేరే ఉంటుంది అంతా.
భయపడినారా? భయపడకండి. చెమట చూడండి నాకు ఎట్లా కారుతుందో, అదే చూపిద్దామని చెప్పేసి దగ్గరకు వచ్చింది. చేతులంపటి చెమట కారుతుంది, అంత అంత వేడిగా ఉందన్నమాట మాకు ఇక్కడ. ఎంత తుడుచుకున్నా చెమట వస్తూనే ఉంది.
చూసారు కదా చెమటలు ఎట్లా కారుతున్నాయో. ఈ ఎండలో బండి దిగి మీకోసం వీడియో షూట్ చేసిన. వీడియోని తప్పకుండా please like, share and subscribe అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తా ఉంటా.